ఆశ్చర్యము, అద్భుతము, అక్షకుమారుని వధ అనితర సాధ్యము, ఒక్క హనుమంతుని వలననే అది సాధ్యపడినది అని దేవతలందరూ కూడా ఆ అనిలసుతుని పరాక్రమాన్ని వేనోళ్ల పొగడగా అవి ఏవీ పట్టనట్లుగా ప్రజలను సంహరించడానికి తీరిక చేసుకుని కూర్చున్న యముడి వలె రాబోయే యోధుల కొరకు స్వామి నిరీక్షిస్తూ ఉన్నాడు. అక్షకుమారుని మరణవార్త తక్షణమే రాక్షసరాజు చెవినబడ్డది. ఒక్కసారిగా దిగ్గుమని లేచాడు. కాసేపటికి మనస్సు కుదుటపరుచుకున్నాడు. తీవ్రమైన కోపంతో ఇంద్రజిత్తు కేసి చూసి వెంటనే యుద్ధరంగానికి బయలుదేరమని ఆదేశించాడు. కుమారా, నీవు శస్త్రాస్త్ర కోవిదుడవు. నీ రణకౌశలాన్ని దేవతలు కూడా ఎరిగియున్నారు. భుజబలములో తపోబలములో నీకు సాటి రాగలవారు ముల్లోకాలలో ఎవ్వడూ లేడు. ఏ దేశములో ఏ కాలములో ఏ పని చేయవలయనో అన్నియూ ఎరిగినవాడవు. కింకరులు పోయినారు, తిరిగి రాలేదు. జంబుమాలి జాడ లేకుండా పోయినాడు. అమాత్యపుత్రులు రణమందు అణగిపోయినారు. నీ సోదరుడు అక్షుడు ఇప్పుడు యముడికి అతిథిగా పోయినాడు. వారెవరికీ నీకున్న బలము లేదు. నా వారసుడవు నీవే. నాయనా, ఆ వానరుని బలాన్ని అంచనా వేయడంలో పొరపాటు పడకుము. నీ బలము అతని బలము బేరీజు వేసుకుని మరీ యుద్ధము కొనసాగించు. విజయుడవై తిరిగిరా అని తండ్రి పంపగా మహోత్సాహంతో ఉత్సవము చేసుకుంటూ హనుమంతుడిని పట్టుకోవడానికి బయలుదేరాడు ఇంద్రజిత్తు. శీఘ్రంగా రథము మీద తన వైపు వస్తున్న ఇంద్రజిత్తును చూసి సింహనాదము చేసి కాయమును పెంచి సన్నద్ధుడై నిలిచాడు మహాబలి మారుతి. వరుసగా పిడుగులు పడినట్లుగా ధనుష్టంకారము చేస్తూ వాడివాడి నారాచములను ఇంద్రజిత్తు ప్రయోగించగా వాటి వేగాన్ని గేలి చేస్తున్నట్లుగా వాయుసుతుడు రైహిమంటూ ఆకాశంలోకి దూసుకుని పోసాగాడు. బాణమునకు బాణమునకు మధ్య తానొక తారాజువ్వ అయిపోయి సంచరిస్తూ ఇంద్రజిత్తు చేసిన శస్త్రప్రయోగమును వ్యర్థముగా వించెను. అంత దివ్యాస్త్రములు ప్రయోగించిన ఇంద్రజిత్తు అవి కూడా మారుతిని రవ్వంత కదిలించలేకపోయినందుకు మనస్సులో కళవళపడెను. అస్త్రములు వ్యర్థమైపోయినాయి, శస్త్రములు వికలమైపోయినాయి. ఇంద్రజిత్తు చేస్తున్న యుద్ధము అంతా నిష్ప్రయోజనమైపోయింది. అసలు ఇంద్రజిత్తు చేసే ప్రతి ప్రయోగాన్ని ఆదిలోనే సునిశితంగా గమనించి తదనుగుణంగా తన వేగాన్ని వృద్ధి పొందిస్తూ చిత్ర విచిత్ర గతులలో బాణానికి బాణానికి మధ్య సంచరిస్తూ ఆ రావణ కుమారుని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించాడు హనుమస్వామి.
ఇక లాభం లేదు, ఇతడు సామాన్యుడు కాదు, బ్రహ్మాస్త్ర ప్రయోగము చేయవలసినదే అని మనస్సులో సంకల్పించి ఆ అస్త్రమును అభిమంత్రించి మారుతిపై ప్రయోగించాడు ఇంద్రజిత్తు. ఇక తప్పదు, తన మీదకు వస్తున్నది బ్రహ్మాస్త్రము. ఈ యుద్ధానికి ఎక్కడో ఒకచోట ముగింపు పలకాలి. బ్రహ్మదేవుడిచ్చిన వరమున్నది తనకు. అయినా తాను బద్ధుడు కాక తప్పదు. తనను బ్రహ్మదేవుడు, మహేంద్రుడు, వాయుదేవుడు సదా రక్షించుతూనేయుందురు. కావున తనకు వచ్చిన నష్టమేమియూనూ లేదు. అదీగాక రావణ సముఖమునకు వెళ్ళి అతనితో మాట్లాడి తిరిగి వెళ్ళవలెను. కావున వీరు నన్ను పట్టుకొనినచో పట్టుకొననిమ్ము అని ఆలోచించి నిశ్చయించుకున్నాడు మహానుభావుడైన హనుమంతుడు. అంతే, మరుక్షణములోనే బ్రహ్మాస్త్రము ఆయనను బంధించినది. కదలలేక నేలపై అచేతనంగా పడిపోయాడు అనిలసుతుడు. రాక్షసుల ఆనందానికి అవధులు లేవు. వెంటనే ఆ మహాకపిని సమీపించి ఆయనను తాళ్లతో బంధించారు. అది చూసి వెంటనే ఇంద్రజిత్తు, అయ్యో ఎంత మూర్ఖులు వీళ్ళు, బ్రహ్మాస్త్రబద్ధుడిని తాళ్లతో కట్టిన ఎడల ఆ అస్త్రము తక్షణమే అతడిని బంధ విముక్తుడిని చేస్తుంది కదా అని ఎంతో విచారించాడు. కానీ హనుమస్వామి ఆలోచన వేరుగాయున్నది. రావణుని వద్దకు వెళ్ళవలెననే ఆలోచనలోయున్న ఆయన ఇవి ఏవియూ గమనించలేదు. రావణ సభామంటపమున ఆయన ముందు బంధించబడియున్న హనుమంతుడిని ప్రవేశపెట్టారు రాక్షస భటులు. అమిత తేజస్సుతో బలముతో ప్రకాశించు రావణుని ఆంజనేయుడు నిర్భయంగా తల ఎత్తి తేరి పారచూశాడు. ఇతడు నన్ను కూడా బంధింపచేసి ఇక్కడికి రప్పించుకున్నాడు కదా అన్నట్లుగా ఎర్రబారిన కన్నులతో రావణుణ్ణి తేరిపార చూశాడు ఆంజనేయుడు. సమున్నతమైన రత్నఖచిత సింహాసనంపై పట్టుబట్టలు ధరించి ఆసీనుడై ఉన్నాడు రాక్షసరాజు. వంటి మీద చిత్ర విచిత్రముగా బొమ్మలు చిత్రింపబడి ఉన్నాయి. ఎత్తైన మందర పర్వతములాగా ఉన్నాడు. సుందరముగా ఎర్రనైన కనులతో చూడడానికి భయంకరంగా ప్రకాశించే 10 తలలతో విచిత్రంగా ఉన్నాడు రావణుడు. కాటుక కొండలాగా నల్లగా ఉన్నాడు. బలగర్వితులైన నలుగురు మంత్రులు ఆయన చుట్టూ ఉన్నారు. ఒక ప్రక్క భటులు తనను శూలాలతో పొడుస్తూ బాధిస్తున్నప్పటికీ పరిశీలనగా చూస్తున్నాడు రాక్షసరాజును హనుమంతుడు. రావణుని చూస్తూ ఆయన గురించి మనస్సులో, ఆహా, ఏమి రూపము, ఏమి ధైర్యము, ఏమి బలము, ఏమి కాంతి, ఏమి సర్వలక్షణ సంపన్నత్వము! ఈయనలో ఈ బలవత్తరమైన అధర్మమే లేకున్నట్లయినా త్రిలోక పూజ్యుడు ప్రభువు అయి ఉండేవాడు కదా. ఈయన జగత్తునంతటినీ హింసిస్తూ ఉండటము చేత అందరూ ఈయనకు భయపడుతున్నారు కదా అని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ అనుకుంటున్నాడు హనుమస్వామి.
ఎవరీ వానరుడు? గోరోజనపు రంగులో కళ్ళున్నాయి, ముఖములో అమితమైన తేజస్సు ఉట్టిపడుతున్నది, మనస్సులో ఏవో శంకలు రావణుని మదిలో కదలాడుతున్నాయి. ఇతడెవరై ఉండును? వానర రూపములో ఇతడికి ఏతెంచిన బాణాసురుడా? లేక నేను పూర్వము కైలాసమును కదల్చినప్పుడు నన్ను శపించిన నందీశ్వరుడే ఈ రూపములో ఇతడికి వచ్చినాడా? సరే ప్రహస్త, ఈ దురాత్ముడెవ్వరో ఎచట నుండి ఇటకేతించినాడో, వనాన్ని ధ్వంసం ఎందుకు చేసినాడో, రాక్షస స్త్రీలను ఎందుకు భయపెట్టినాడో, ఏ ప్రయోజనము నెరవేర్చుకోవాలని వచ్చినాడో, ఎందుకు యుద్ధము చేసినాడో ఈ దుర్మతిని అడుగు అని ఆజ్ఞాపించాడు. అప్పుడు ప్రహస్తుడు, ఓ వానరుడా, నీకేమియో భయము లేదు. నిన్ను ఎవరు ఇక్కడికి పంపారు? ఇంద్రుడా, కుబేరుడా, యముడా, వరుణుడా, లేక ఆ విష్ణువా? ఓయి, నీవు రూపమునకు మాత్రమే వానరుడవు, కానీ నీ తేజస్సు మాత్రము వానరులకు ఉండదగినది కాదు. ఇప్పుడు సత్యము చెప్పుము, నీకు భయము లేదు. అసత్యము చెప్పినచో క్షణకాలము కూడా జీవించవు అని ప్రశ్నించాడు ప్రహస్తుడు. నేను ఇంద్రుడి గూఢచారిని కాను, విష్ణువు దూతను కాను. నేను వానరుడను, వనచరుడను. రాజదర్శనము లభించవలెనన్న కోరికతో మాత్రమే వనభంగము చేసినాను. ఆత్మరక్షణ కొరకు మాత్రమే రాక్షసులను సంహరించినాను. ఏ అస్త్రములు నన్ను బంధించలేవు. కేవలము రాజదర్శనకాంక్ష వలన మాత్రమే నేను కట్టుబడినాను అని రాక్షసేశ్వరుని చూసి పలుకుతూ హనుమంతుడు, మహారాజా, నేను శ్రీరామచంద్రుని కార్యము నిమిత్తమై నీ వద్దకు వచ్చి తిని. ఆయన దూతను నేను. సోదరుడైన సుగ్రీవుడు నీ కుశలమడిగి తన సందేశము నీకు చెప్పమనినాడు. పరమధర్మమూర్తి రామచంద్రుడు తన భార్యతో దండకారణ్యములో నుండగా ఒకరోజు ఆయనకు తన భార్య కనిపించలేదు. తమ్మునితో కూడి తన భార్యను వెతుకుతూ ఋష్యమూకము చేరినాడు. అక్కడ సుగ్రీవునితో ఆయనకు సఖ్యమేర్పడినది. వాలిని సంహరించి సుగ్రీవుని దుఃఖము పోగొట్టి ఆయనను రాజ్యాభిషిక్తును గావించినాడు రామచంద్రుడు. నీవెరుగుదువు గదా వాలిని. అట్టి వాలిని ఒక్క బాణముతోనే నేలకూల్చినాడు రాముడు. రాముడి కొరకై సుగ్రీవుడు తన వానర సైన్యమునంతా సన్నద్ధము చేసినాడు. వానర వీరులందరినీ నలుదెసలా పంపినాడు సీతాదేవి జాడ తెలుసుకొని రమ్మనమని. నేను వాయుపుత్రుడను, హనుమంతుడను. దక్షిణ దిక్కుగా సీతమ్మను వెతుకుతూ వచ్చి ఇట లంకలో అశోకవనములో ఆమె జాడ కనుగొంటిని. ఇంకా అంటున్నాడు హనుమస్వామి, రాక్షసేశ్వరా, నీవు చేసిన పని అధర్మము, అక్రమము. నీ వంటి బుద్ధిమంతులైన వారు ఇటువంటి పనులలో తలదూర్చరు. రామబాణానికి అడ్డులేదు, లక్ష్మణ శరానికి ఎదురులేదు. రామకోపాగ్నిలో పడి శలభంలాగా మాడి మసి అయిపోకు. రామునికి కోపం తెప్పించిన తరువాత కూడా సుఖముగా గుండె మీద చెయ్యి వేసుకుని నిద్రించగలవాడు ముల్లోకాలలో ఇంతవరకు ఎవ్వడూ పుట్టలేదు, ఇహ ముందు ఎవడూ పుట్టడు. నీకు హితము చేకూర్చేది మరియు ధర్మబద్ధమైన మాట నేనొకటి చెబుతాను విను. నేను ఇక్కడకు వచ్చి సీతమ్మను చూసినాను. ఆ మహాసాధ్విని ఆవిడ భర్తకు అప్పగించు. అసంభవము, అతి దుర్లభము అయిన కార్యాన్ని నేను సాధించాను. ఇక మిగతా విషయాలు రామచంద్రుడు చూసుకుంటాడు. సీతమ్మ అంటే ఏమిటో అనుకుంటున్నావు. బంధించి తీసుకుని వచ్చాను కదా అని సంబరపడుతున్నావు. కానీ 5 తలల ఆడ త్రాచుపాము అన్న సంగతి గ్రహించలేకున్నావు. నీ తపస్సును, నీ ధర్మాన్ని వ్యర్థం చేసుకుంటున్నావు. తపస్సు చేసి చావు లేకుండా వరం పొందానని సంతోషిస్తున్నావేమో. సుగ్రీవుడు అసురుడు కాడు, అమరుడు కాడు, దేవదానవ యక్షగంధర్వ కిన్నర కింపురుష పన్నగ ఉరగులలో ఎవడూ కాడు. ఆయన వానరుడు. అతడి నుండి నీవు ప్రాణాలు ఎలా కాపాడుకుంటావు? అధర్మాన్ని నాశనం చేయడానికి ధర్మమే తగిన మార్గాలను వెతుక్కుంటుంది. నీవు ఆచరించిన ధర్మాలకు మాత్రమే ఇప్పటి వరకు ప్రతిఫలం పొందావు. ఇక ముందు నీ అధర్మానికి ప్రతిఫలం పొందుతావు అని అంటూ కొనసాగిస్తున్నాడు పవనసుతుడు. రావణ, జనస్థానంలో జరిగిన రాక్షస సంహారం గుర్తు తెచ్చుకో. వాలి వధను కూడా స్మరించుకో. బుద్ధిగా సన్మార్గంలో ప్రయాణించు. రామచంద్రుని ధనుష్టంకారము వినాలని అనుకోవద్దు. నీ లంకను వాజి రథ కుంజరాలతో సహా నాశనం చేయడానికి నేనొక్కడినే సరిపోదును. కానీ అది రాముని ప్రతిజ్ఞ. సర్వవృక్షవానర సమక్షములో రాముడు ప్రతిజ్ఞ చేసినాడు. కావున నిన్ను నేను వదిలిపెడుతున్నాను. సీత సీత అని కలవరిస్తున్నావే, ఆమె నీ లంకకు కాళరాత్రి, నీ పాలిటి కాలపాశం అని తెలుసుకో. సీతాదేవి తేజస్సు చాలును నీ లంక భస్మమైపోవడానికి. రాముని క్రోధం సృష్టించే విలయం నీ ఊహకు అందనిది. అందాల నెలవంక లాంటి నీ లంక సమస్తం దహించి వేయబడుతుంది. భస్మరాసులు మాత్రమే మిగులుతాయి. మిత్రులు, మంత్రులు, హితులు, సుతులు, జ్ఞాతులు, భ్రాతలు, సుతులు, హితులు, భార్యలు, భోగాలు అంతా నాశనం. సర్వలంకా వినాశనం జరిగి తీరుతుంది. జాగ్రత్త. ఇకనైనా తెలివి తెచ్చుకొని నీ లంకను కాపాడుకో. హనుమంతుడి ఈ ఉపదేశానికి రావణుడికి తీవ్రమైన క్రోధం పెల్లుబికింది. కనులు క్రోధారుని మదాల్చాయి. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.